యుక్రెయిన్ ఎంతో పట్టుపట్టి సాధించుకున్న American made F sixteen fighter జెట్లలో ఒకటి యుద్ధ భూమిలో కూలిపోయింది. పైలట్ కూడా చనిపోయాడు. సాంకేతికత కారణం వల్ల ఈ ఘటన జరిగి ఉండవచ్చని మొదట భావించారు. కానీ దాన్ని ర‌ష్యా పేల్చివేసిందని యుక్రెయిన్ అంగీకరించింది. రష్యాకు చెందిన Patriot anti aircraft missile వ్యవస్థ ఆ యుద్ధ విమానాన్ని కూల్చివేస్తున్నట్లు తెలుస్తుంది. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు నాటో దళాలవి యుక్రెయిన్కు ఇటీవలే అందజేశాయి. ఇటీవలే ర‌ష్యా వందల సంఖ్యలో మిసైళ్లు, డ్రోన్లతో దాడి చేసింది. ఆ సమయంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం నేలకూలినట్లు యుక్రెయిన్ ఎంపీ మారియానా బెజాగా తెలిపారు. శత్రువులు జరిపిన మిసైల్ దాడిలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలినట్లు యుక్రెయిన్ మొదట అంగీకరించలేదు. కానీ ఆ యుద్ధ విమానం పైలట్ నేలకూలడానికి ముందు మూడు రష్యన్ క్రూజ్ మిసైళ్లను, ఓ డ్రోన్ను కూల్చివేసినట్లు తెలుస్తోంది. భీకరమైన ర‌ష్యా మిసైళ్ల దాడి నుంచి యుక్రెయిన్ను పైలట్ ఒలేసీ కాపాడినట్లు యుక్రెయిన్ వైమానిక దళం ఓ ప్రకటనలో తెలిపింది. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మంగళవారం ఈ ఘటన పట్ల ప్రకటన చేశారు. ర‌ష్యా డ్రోన్లు, మిసైళ్లను కౌంటర్ చేసేందుకు అమెరికాలో తయారైన ఎఫ్ సిక్స్టీన్ విమానాలు వాడినట్లు జెలెన్స్కీ తెలిపారు. యుక్రెయిన్కు సుమారు అరవై ఐదు ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను ఇవ్వాలని నాటో దళాలు గత ఏడాది నిర్ణయం తీసుకున్నాయి. ఎఫ్ సిక్స్టీన్లతో పాటు Patriot, NASAMS anti missile systems కూడా యుక్రెయిన్ వద్ద ఉన్నాయి. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలిపోవడం యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ఎదురుదెబ్బ అవుతుంది. అమెరికా తయారు చేసిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను కూల్చే పైలట్లకు లక్షా డెబ్బై వేల డాలర్ల నజరానా ఇవ్వనున్నట్లు ఓ కంపెనీ కొన్ని నెలల క్రితం ప్రకటించిన విషయం తెలిసిందే. ఎఫ్ సిక్స్టీన్ సామర్థ్యం ఏ స్థాయిలో ఉంటుందో చెప్పడానికి ఈ ప్రకటన చాలు. ఈ ఫైటర్ జెట్టుకు యాభై ఏళ్ల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో American company General Dynamics F sixteen యుద్ధ విమానాన్ని రూపొందించింది. దీని పూర్తి పేరు ఎఫ్ సిక్స్టీన్ ఫైటింగ్ ఫాల్కన్. ఒకే ఇంజన్, ఒకే సీటు ఉండే ఈ విమానాలు ధ్వని వేగానికి రెండు రెట్లు అధిక వేగంతో ప్రయాణిస్తాయి. మిసైళ్లు, బాంబులను మోసుకొని పోగలవు. తొలి బ్యాచ్ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమెరికా వైమానిక దళంలో చేరాయి. జనరల్ డైనమిక్స్ ను తర్వాత లాక్హీడ్ మార్టిన్ కొనుగోలు చేసింది. అమెరికా నుంచి ఎఫ్ సిక్స్టీన్ ని ఇరవై ఐదు దేశాల వైమానిక దళాలు కొనుగోలు చేశాయి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచవ్యాప్తంగా రెండు వేల నూట నలభై ఐదు ఎఫ్ సిక్స్టీన్లు ఆపరేషన్లో ఉన్నాయి. మన శత్రువు పాకిస్తాన్ వద్ద కూడా ఈ విమానాలు ఉన్నాయి. వీటికి కౌంటర్గా భారత్ రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు మూడు పాయింట్ ఐదు జనరేషన్కు చెందినవి. రఫేల్ విమానాలు నాలుగు పాయింట్ ఐదు తరానివి, వాటికంటే కూడా మెరుగైనవి. సుఖాయ్ ముప్పై, మిరాజ్ రెండు వేలు కూడా ఎఫ్ సిక్స్టీన్తో పోటీ పడగలవు. ఇక ఎఫ్ సిక్స్టీన్ విమానం ఎంత సామర్థ్యవంతమైందో అంత ఖరీదైనది కూడా. ఒక్కో విమానం ధర అరవై మూడు మిలియన్ డాలర్లు. మన కరెన్సీలో అయితే ఐదు వందల కోట్ల రూపాయల పైనే ఉంటుంది.